నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణలో జహీరాబాద్ నియోజకవర్గం అక్షర క్రమంలో చివరన ఉంటుంది. దీనికి పట్టించుకోవడంలో కూడా చివరి స్థానంలోనే ఉంది. ఒక్కో దాని గురించి పరిశీలిద్దాం. ఒకటి, జహీరాబాద్లో అనేక భారీ పరిశ్రమలు ఉన్నాయి. అలాగే వాటి అనుబంధ పరిశ్రమలు కూడా ఉన్నాయి. కానీ వాటిలో పెద్ద స్థాయి, మధ్యస్థాయి, దిగువ స్థాయి ఉద్యోగాలు కూడా ఆంధ్ర వాళ్లకు, కర్ణాటక వాళ్లకు, మహారాష్ట్ర వాళ్లకు, బీహార్ వాళ్లకు మాత్రం కేటాయించారు. కానీ లోకల్ యువతకు మాత్రం ఉద్యోగాలు ఇవ్వట్లే. ఏవైనా అరాకొర ఇస్తే అవి ఊడ్చేవి, గుంతలు కొట్టేవి, లేక క్యాంటీన్లలో పనిచేసే సప్లై బాయ్స్. ఏ ఒక్కడు అదృష్టవంతుడికి ఉద్యోగాలు దొరికినాయి, కానీ అంతకంటే ఎక్కువ దొరకలేదు. అంటే లోకల్ యూత్ని వంచారు. నిరుద్యోగం ఇక్కడ బాగా ఉంది. ఇక రెండవది, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో నియోజకవర్గంలోని కొత్తూర్బి గ్రామం దగ్గర ఒక సాగునీటి ప్రాజెక్టును కట్టారు. దాని పేరే నారింజ ప్రాజెక్ట్. మూడు వేల ఎకరాలకు సాగునీరు అందించడానికి కట్టిన ప్రాజెక్టు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నుంచి ఈ రోజు వరకు టిల్ టుడే అది అలంకారప్రాయంగా ఉంది. కానీ ఒక్క ఎకరా కంటే ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదు. నమ్మశకంగా లేదు కదా, హండ్రెడ్ పర్సెంట్ నమ్మాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ ఒక్కటంటే ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేదు ఆ ప్రాజెక్ట్ నుంచి. ఇప్పటికది షోకేస్లో బొమ్మలానే ఉంది. అది జహీరాబాద్ అంటే. ఇక తర్వాత జహీరాబాద్ నియోజకవర్గంలో సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల టన్నుల చెరుకు పండుతోంది. దీనిపైన ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది రైతులు ఆధారపడి ఉన్నారు. రెండు మూడేళ్ల క్రితం వరకు ఇక్కడ ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉండేది. అది మూతబడింది. రైతులందరూ రోడ్డున పడ్డారు. బయటి రాష్ట్రాలకు ఈ చక్కెరను పుండి కూర కంటే అధ్వానంగా అమ్ముకుంటున్నారు. అయినా కూడాను ఇక్కడ నాయకులు కొంతమంది ప్రయత్నం చేశారు, అయినా సఫలం కాలే. అంటే ఇరవై ఇరవై ఐదు వేల మంది రైతులు రోడ్డు మీద ఉంటే కూడా ప్రభుత్వం కళ్ళు మూసుకుని కూర్చుంది తప్ప ఆ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించే కృషి చేయలే. అంటే రైతుల మీద ఎంతటి ప్రేమను మనం లెక్క పెట్టుకోవచ్చు. ఇది చెరుకుది. తర్వాత ఇక బయటి వాళ్ళ దాడి చూద్దాం. జహీరాబాద్లో ఒకే ఒక మిఠాయి బండారు ఉంది తెలంగాణ అంటే జహీరాబాద్ వాళ్ళది. మిగతా అన్నీ కూడాను రాజస్థాన్ వాళ్ళ యొక్క మిఠాయి బండారులే. ఒకే ఒకటి ఉంది ఇక్కడ జహీరాబాద్ వెంకటేశ్వర స్వీట్ హౌస్ అని. తర్వాత జహీరాబాద్లో మ్యాక్సిమం హార్డ్వేర్ షాపులంతా రాజస్థానీయులే.
రైట్. ఈ విధంగా స్థానికేతరులు జహీరాబాద్ పైన, జహీరాబాద్ యువత పైన, జహీరాబాద్ ప్రజలపైన అన్ని వైపుల నుంచి దాడి చేస్తూ ఉంటే కూడాను జహీరాబాద్ ప్రజలు నిమ్మకు నీరెత్తినట్లు పడుకుని ఉన్నారు. ఇంకా ఎంతకాలం ఇలా పడుకుని ఉంటారు? ఇంకా అసలైన విచిత్రం ఏంటంటే, జహీరాబాద్ శాసనసభకు జరిగే ఎన్నికల్లో చాలా పార్టీలు తమ అభ్యర్థుల్ని బయట నుంచి తీసుకుని వచ్చాయి. ఊహించండి, ఒక నియోజకవర్గానికి ఇక్కడ అభ్యర్థులు లేనట్టు ఇంకా ఎక్కడి నుంచో అభ్యర్థుల్ని దిగుమతి చేసుకోవడం ఎంత సిగ్గుచేటు కదా అది. ఇంత జరుగుతూ ఉన్నా మనం నిద్రపోతూనే ఉన్నాం. చూద్దాం ఇంకెంతకాలం వరకు నిద్రపోద్దాము? లేచి మన హక్కులను మనం సాధించుకుందామా, లేక ఇలాగే నిద్రపోతూ అందరినీ మన పైన దాడి చేయనిద్దామా అనేది మీరే ఆలోచించాలి యువత. చూడండి. Thank you very much.